హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది. GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత క్షుణ్ణంగా అధ్యయనం చేయాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Chipotle Mexican Grill, ticker C M G. సమీక్ష ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Chipotle Mexican Grill ఉపవర్గానికి చెందినది. పబ్లిక్ కేటరింగ్ యాభై ఏడు కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. పది పాయింట్లలో మైనస్ రెండు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం రెండు పాయింట్ ఆరు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో అస్ స్టాక్ మార్కెట్ సగటు పనితీరు మొత్తం ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రెండు పాయింట్ల స్కోర్కు వ్యతిరేకంగా Chipotle Mexican Grill company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. చిపోటిల్ మెక్సికన్ గ్రిల్ మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల స్టాక్ని చూడవచ్చు. చిపోటిల్ మెక్సికన్ గ్రిల్ మైనస్ పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం డైనమిక్స్ చూపించింది. ఏడు పాయింట్ ఎనిమిది శాతం ఉపవర్గానికి ధర డైనమిక్స్ వ్యతిరేకంగా. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Chipotle Mexican Grill విలువ అరవై మూడు డాలర్ల ఎనిమిది సెంట్లు బిలియన్లు. ఆరు వందల నలభై డాలర్లు బిలియన్ల ఉపవర్గ మార్కెట్ క్యాపిటలైజేషన్తో చిపోటిల్ మెక్సికన్ గ్రిల్ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు ఏడు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మూడు డాలర్ల యాభై మూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ నలభై డాలర్లు బిలియన్లు. చిపోటిల్ మెక్సికన్ గ్రిల్ ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది ఆరు శాతం వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క ఆక్రమిత షేర్ల పోలిక తర్వాత మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా చిపోటిల్ మెక్సికన్ గ్రిల్ మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు ఏడు శాతం, పుస్తకం విలువ ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది ఆరు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే పది శాతం తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క రుణ బాధ్యతలు నాలుగు మూడు ఎనిమిది మూడు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు రుణ బాధ్యతలు కంపెనీ మూలధనంలో నూట ఇరవై నాలుగు పాయింట్ రెండు శాతం. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయి ద్వారా అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ దాని లాభంతో నిష్పత్తి నలభై ఒక్క పాయింట్ ఒకటి. ఉపవర్గం సగటు ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి, ఇది ఉపవర్గ సగటు కంటే ముప్పై రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర నుండి లాభాల సూచికల అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఒకటి వెయ్యి ఐదు వందల ముప్పై నాలుగు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో అంచనా వేసిన ఆదాయాలు రెండు వేల యాభై ఏడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ప్రస్తుతం కంటే ముప్పై నాలుగు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి ఐదు పాయింట్ ఆరు. ఉపవర్గం రెండులో సగటు ఉపవర్గం కంటే నూట ఎనభై శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి కంపెనీ స్టాక్ ధర అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం పదకొండు వేల మూడు వందల ఇరవై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల్లో భవిష్యత్తు ఆదాయం పద్నాలుగు వేల నూట తొంభై మిలియన్ డాలర్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే ఇరవై ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ పదమూడు పాయింట్ ఆరు శాతం, ఉపవర్గానికి సగటు ఏడు పాయింట్ మూడు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఆరు పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా ఐదు పాయింట్ ఆరు తొమ్మిది నాలుగు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే డెబ్బై మూడు శాతం తక్కువ. ఈ వాస్తవం సంస్థ యొక్క మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. Chipotle Mexican Grill చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం నాలుగు వందల ఎనభై మూడు వేల డాలర్లు.
ఉపవర్గానికి ఇది రెండు వందల డెబ్బై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం డెబ్బై మూడు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం పదకొండు పాయింట్ ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గానికి సగటు తొమ్మిది పాయింట్ తొమ్మిది వేల డాలర్లు మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పద్దెనిమిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం ఎనభై ఏడు డాలర్లు వేలు. ఉపవర్గంలో నూట ముప్పై ఏడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై ఏడు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి విక్రయాల అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, ఉపవర్గానికి సగటు మూడు పాయింట్ రెండు శాతం. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ముప్పై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది. Chipotle Mexican Grill ఉపవర్గంలో ఈ స్థాయి దాదాపు నలభై నాలుగు శాతం. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. Chipotle Mexican Grill company అసలు షేరు ధర సుమారు నలభై ఆరు డాలర్ల యాభై రెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు అరవై మూడు డాలర్ల ముప్పై తొమ్మిది సెంట్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు ముప్పై ఆరు శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ల పట్టికను చూద్దాం. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టికలో స్టాక్ వాల్యుయేషన్ ఇన్ఫర్మేషన్ మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ పట్టికకు యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ షేర్ల మదింపు ఆధారంగా Chipotle Mexican Grill సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో స్థూలదృష్టి అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.